మార్కెట్ యార్డు పరిధిలో దాదాపు ముప్పై ఎనిమిది లక్షల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు శుక్రవారం నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri వ్యవసాయ మార్కెట్ యార్డు పరిధిలో పలు కీలక అభివృద్ధి కార్యక్రమాలకు శుక్రవారం భూమి పూజ నిర్వహించారు. మార్కెట్ యార్డు కమిటీ ఆధ్వర్యంలో చేపట్టనున్న ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల విలువైన అభివృద్ధి పనులకు మార్కెట్ యార్డు చైర్మన్ జవ్వాది కిరణ్ చంద్ శంకుస్థాపన చేశారు. ప్రభుత్వం ఆమోదించిన ఈ నిధులతో మార్కెట్ యార్డులో అత్యవసర మరమ్మతులు, రైతు సదుపాయాల మెరుగుదలకు సంబంధించిన పలు పనులు చేపట్టనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా చైర్మన్ జవ్వాది కిరణ్ చంద్ మాట్లాడుతూ చంద్రబాబు రైతుల సంక్షేమం పట్ల ప్రభుత్వం చూపుతున్న కట్టుబాటు ప్రశంసనీయమని అన్నారు. లోకేష్ స్ఫూర్తితో అభివృద్ధి ప్రణాళికలో భాగంగా మార్కెట్ యార్డులో ముప్పై ఏడు పాయింట్ ఏడు సున్నా లక్షల విలువైన పనులు ప్రారంభించడం రైతులకు నేరుగా ఉపయోగకరమవుతుందని చెప్పారు. రైతులకు మరింత అనుకూల వాతావరణం కల్పించేందుకు కృషి చేస్తామని జవాది కిరణ్ చంద్ వెల్లడించారు. mangalagiri సొసైటీ అధ్యక్షులు గాదే పిచ్చిరెడ్డి మాట్లాడుతూ గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో mangalagiri మార్కెట్ అభివృద్ధి చేసిన సంగతిని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. అదే జోష్తో మార్కెట్ యార్డు అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్తున్నామని పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో వ్యవసాయ market yard vice chairman Erraguntla Bhagyarao, పాలకవర్గ సభ్యులు బైరబోయిన పద్మావతి, మేడిశెట్టి కిషోర్, ఎన్ విజయకుమార్ రెడ్డి, వల్లభాపురం స్వర్ణకుమారి, ఉయ్యాల శ్రీనివాసరావు, షేక్ తస్లీం, నైనాల లావణ్య, జగ్గారపు నాగకుమారి, మన్యం మల్లేశ్వరి, నక్కా రాజేశ్వరి, నల్గొండ పరమేశ్వరరావు, బైరబోయిన శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన mangalagiri మార్కెట్ యార్డ్లో మార్కెట్ యార్డ్ కమిటీ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. సుమారుగా ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో ఈరోజు మార్కెట్ యార్డ్లో డెవలప్మెంట్ ఫండ్స్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయడం, ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. రైతులు ప్రభుత్వం అనేది, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అనేది అందరికీ తెలుసు. రైతుల సంక్షేమమే ఈ ప్రభుత్వ సంక్షేమంగా రైతులకి కావాల్సిన గోడౌన్స్ అనేక మరమ్మతులు ఉండటం వల్ల వాటన్నిటికీ కూడా ఈ అమౌంట్ని శాంక్షన్ చేసినందుకు మన స్థానిక శాసనసభ్యులు, IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయన ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దానిలో భాగంగానే ఈరోజు మన మార్కెట్ యార్డ్లో కూడా ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు ఆయన సహకారంతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఈ మార్కెట్ కమిటీలో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ పెద్దలందరికీ ధన్యవాదాలు.
నమస్కారం అండి. mangalagiri మార్కెట్ యార్డు ఏర్పాటు చేసి అలాగే బిల్డింగ్లు కట్టి చాలా సంవత్సరాలు అవటం వల్ల ఇక్కడ వర్షం పడ్డప్పుడు రైతులు నిల్వ చేసుకున్న ధాన్యం కానీ అలాగే రైసు కానీ తడిసిపోవడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నారని మార్కెట్ యార్డ్ కమిటీ దృష్టికి తీసు రావడం జరిగింది చైర్మన్ గారి దృష్టికి. దాన్ని పరిగణలో తీసుకొని చైర్మన్ గారు ప్లస్ కమిటీ సభ్యులందరం కూడా మా యువనేత స్థానిక శాసనసభ్యులు IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా నారా లోకేష్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. తీసుకెళ్ళిన తరువుకే లోకేష్ గారు ముప్పై ఏడు లక్షల డెబ్బై వేల రూపాయలు మరమ్మతుల నిమిత్తం శాంక్షన్ చేయడం జరిగింది. దాని నిమిత్తం ఈరోజు ఆ మరమ్మతుల నిమిత్తం శంకుస్థాపన శిలాఫలకం ఇవాళ వేయటం జరిగింది. దీనికి సంబంధించి వర్కులు కూడా సాధ్యమైన తొందరలో జరిగి తొందరలో కంప్లీట్ చేయడం కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే భవిష్యత్తులో కూడా ఈ మార్కెట్ యార్డ్ కమిటీ ఈ కమిటీ యొక్క కమిటీ మార్కెట్ యార్డ్ యార్డ్ యొక్క అభివృద్ధికి అహర్నిశాలు కృషి చేస్తామని, అలాగే లోకేష్ గారికి లోకేష్ గారికి మంచి పేరు తెచ్చి మార్కెట్ యార్డు అభివృద్ధి పదంలో నడిపే నడిపే విధంగా రైతుల యొక్క సంక్షేమమే ఈ గవర్నమెంట్ యొక్క సంక్షేమంగా మేము కమిటీ అందరం కూడా కలిసి కలిసికట్టుగా.
మార్కెట్ యార్డ్ తరపున చందు గారి నాయకత్వంలో మరి చైర్మన్గా ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలను శంకుస్థాపన చేయడం జరిగింది. మరి mangalagiri ఎమ్మెల్యే మంత్రివర్యులు నారా లోకేష్ గారి వారి యొక్క మరి సహాయ సహకారాలతో ముప్పై ఏడు లక్షల చిల్లర పైచిలకు ఇక్కడ ఈ రిపేర్లకి వీటికి అభివృద్ధి కార్యక్రమాలకి మరి ఈరోజు చందు గారితో శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా మరి గతంలో ఎప్పుడూ కూడా టీడీపీ ప్రభుత్వం వచ్చినాక ఈ mangalagiri మార్కెట్ యార్డు అభివృద్ధిలోకి రావడం జరిగింది. ఈ స్థలాలు కొనడం కానీ ఇవన్నీ కూడా ఆ రోజు ఆలూరు నాగయ్య గారి నాయకత్వంలో మరి నేను వైస్ చైర్మన్గా ఉండి ఈ జీడీసీఎంఎస్ నుంచి మన ఈ మార్కెట్ యార్డ్కి ఈ స్థలాన్ని బదిలీ చేయటం, అట్లానే తర్వాత కొన్ని బిల్డింగ్లు కట్టడం.